భారతదేశ త్రివిధ దళాలు ఇప్పుడు బార్డర్లో మొత్తం పాకిస్తాన్ భారత్ సరిహద్దుల్లో అఖండ్ ప్రహార్ అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టాయి. మొత్తం ఈ ఉదయం నుంచి కూడా మొత్తం త్రివిధ దళాలన్నీ కూడా అక్కడ మ్యాక్ డ్రిల్ నిర్వహిస్తున్నాయి. ఈ మ్యాక్ డ్రిల్ నిర్వహిస్తుంటే అక్కడ పాకిస్తాన్ వెన్నులో వణుకు పుడుతుంది. ఎందుకంటే నిఘా సంస్థలు మనకి ఎలాగున్నాయో పాకిస్తాన్కి కూడా ఉంటాయి కదా, అవి అక్కడ భయపెట్టేస్తున్నాయి. దానికి సంబంధించే ఇప్పుడు ఆ దేశ రక్షణ మంత్రి ఆసిఫ్ ఖవాజా అది గ్యాస్ సిలిండరు, బాంబులు కాదు, మీరేదో బాంబులు అనుకుని మళ్ళీ మా మీద బాంబులు వేయబోతున్నారేమో, అది గ్యాస్ సిలిండరు, మీరు మళ్ళీ ఎందుకు అనవసరంగా మమ్మల్ని ఇలాగా ఇచ్చేస్తారన్న విధంగా భయపడిపోతున్నాడు. అయితే ఆసిఫ్ ఖవాజా మాత్రమే కాదు, ఇప్పుడు ఆసిఫ్ మునీర్ కూడా యుద్ధం వస్తే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇప్పటికే పాకిస్తాన్ ఆర్మీలో చాలా వరకు కుదేలైపోయినటువంటి పరిస్థితి. పాకిస్తాన్ ఆర్మీకి ప్రభుత్వానికి సమన్వయం కుదరక నిధులు ఆగిపోయాయి. బయట నుండి వచ్చినటువంటి నిధులు వస్తే కానీ మళ్ళీ ఇప్పుడు వీళ్ళ ఖజానా నిండదు. అలాగే డబ్బులు సరిపోక పాకిస్తాన్ ఇరవై వేల మంది సైన్యాన్ని అటు ఇజ్రాయెల్కి అమెరికాకి అమ్మేసి ఎక్కడ పెట్టింది? పాలస్తీనాలో పెట్టింది, గాజాలో. గాజాకి అమ్మేసింది అనమాట. అయితే దీనికి ఇప్పుడు ఫండింగ్ ఎవరు చేశారు? ఇజ్రాయెల్ను అమెరికా చేస్తున్నాయి. ఆ ఫండింగ్ ఆల్రెడీ తినేశారు. ఇప్పుడు ఆసిఫ్ మునీర్ పరిస్థితి ఏమో అర్థం కావడం లేదు. ఈసారి భారతదేశంతో యుద్ధం వస్తే ఇక అమెరికా ముందుకు రాదు, లేదా సౌదీ అరేబియా రావు. వచ్చినా జస్ట్ భారతదేశంతో మామూలుగా మాట్లాడతాయి, ఇక యుద్ధం ఆపేయండి, మనకి యుద్ధం అవసరం లేదన్న విధంగానే మాట్లాడతాయి. కానీ ఈసారి భారత్ అమెరికాకి అవకాశం ఇవ్వదు, సౌదీ అరేబియాకి ఇవ్వదు. ఎందుకంటే పాకిస్తాన్ మీద దాడి చేస్తే సౌదీ మీద కూడా దాడి చేసినట్లుగా అన్నది కదా. కానీ అవన్నీ ఒట్టి తుస్సు మాటలు. అందుకే పాకిస్తాన్ గజగజ వణికిపోతుంది. ఈసారి యుద్ధం వస్తే భారతదేశం మామూలుగా విడిచిపెట్టదు. మొన్న నాలుగు రోజులకేనే మన తిత్తు తీసేసింది కదా, మొత్తం బెండు తీసేసింది. మొత్తం ఎనిమిది పదకొండు ఎయిర్ బేస్లు ఇదైపోయాయి. పైగా ఉగ్రస్థావరాలు తొమ్మిది ఉగ్రస్థావరాలు పూర్తిగా నాశనం అయిపోయి నూట డెబ్బై రెండు మంది ఉగ్రవాదులు చనిపోయారు. ఈసారి అజార్ మసూద్ని లేపేయడానికి అయితే కన్ఫర్మ్గా ప్లాన్ చేస్తుంది భారత్. అజార్ మసూద్ని లేపేస్తాయి. అలాగే మొత్తం జైషే మహమ్మద్ కదా మొత్తం దీని అంతటికి ప్రధాన కారణం. ఈ జైషే మహమ్మద్కి చెందినటువంటి వారే కాబట్టి వారిని లేపిస్తే పాకిస్తాన్లో సగం పీడ విరగడైపోతుంది. పాకిస్తాన్కి కూడా ఒకవేళ జైషే మహమ్మద్ నాశనం అయిపోతే జైషే మహమ్మద్లో ఉన్నటువంటి ఉగ్రవాదులు పాకిస్తాన్ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తారు, నిన్ను నమ్ముకొని ఇక్కడ ఉంటే ఈ విధంగా చేయిస్తావా అని. కాబట్టి ఇప్పుడు ఈ అఖండ్ ప్రహారీ యొక్క విన్యాసాలు చూసి పాకిస్తాన్ గజ్జ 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 వణికిపోతుంది. ఇవేం మాటలు చెప్పడం కాదు, ఆల్రెడీ అక్కడ మ్యాక్ డ్రిల్ స్టార్ట్ అయిపోయింది. ఇంతకుముందే రాజ్నాథ్ సింగ్ గారు ఆపరేషన్ సింధూర్ పూర్తి అవ్వలేదు, అది కొనసాగుతుంది, జస్ట్ బ్రేక్ ఇచ్చాం, ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ ఓ ఉంటుంది, త్వరలో ఉంటుంది, అది ఎలా ఉంటుందో కూడా మీరు త్వరలో చూస్తారని చెప్పారు కదా. ఇప్పుడు దానికి సరైనటువంటి అవకాశం వచ్చింది.